హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే చిన్న వ్లాగ్ అనమాట. మేమైతే చిన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇంకా రెడీ అయితే అవుతున్నాను, తలస్నానం చేసి రెడీ అవుతున్నా అనమాట.
నేను చేయలేదు స్నానం.
గౌతమ్ కూడా తలస్నానం చేసిండంట. నిలబడు, నీ లుక్ చూస్తారు. గౌతమ్ టక్కేసి టిక్ టక్ తయారైండు. ఫోటో దింపుకో అంటుండు గౌతమ్, అంతేనారా? ఇవన్నీ ఒక ఎత్తు అయితే నాకు రేపటికి ఇచ్చే బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి. కానీ కంపల్సరీ వెళ్ళాల్సిన ఫంక్షన్ అనమాట. అర్జెంటుగా ఒక బ్లౌజ్ పొద్దున్నే లేస్ అయితే స్టార్ట్ చేశాను.
బూట్లు.
మార్నింగ్ అర్జెంట్ బ్లౌజ్ ఉంటే కుట్టేశాను అనమాట. అంటే ఏమైందంటే ఫుల్గా కుట్టలేదు. ఇదిగోండి ఈ బ్లౌజు ఇంకా నైట్ కట్ చేసి పెట్టుకున్నా, ఇది రేపు మార్నింగ్ ఇవ్వాలి. ఫాల్ అయితే వచ్చిన తర్వాత వేస్తాగా అని చెప్పేసి ఇక బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ అయిపోయింది. మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్లో సైడ్ స్టిచెస్ వేసాను. ఇక్కడ చూపినాను, సైడ్ స్టిచెస్ వేసాను. ఈ సైడ్కి వేసేటప్పుడు కొంచెం మందం అయిపోయి ఇంకా రాడ్ అనేది మొత్తం పైకి వెళ్ళిపోయింది అనమాట. కొంచెం బెండ్ అయింది. ఇదిగోని చూస్తే ఊగుతుంది అనమాట, అంటే మరీ మందం అయిపోయింది. నేను స్పీడ్గా దొక్కేసరికి ఆగిపోయింది అనమాట. ఇటు సైడ్ కూడా స్టిచెస్ వేయాలి. ఇంకా బ్లౌజ్ సగంలోనే, అంటే లాస్ట్లో ఫినిషింగ్లో ఆగిపోయింది. ఇంకా కుట్టాల్సిన బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి. నిన్న ఫ్రాక్స్ వచ్చాయి, ఇదిగోండి ఫ్రాక్స్. ఇవేమో ఫ్రాక్స్ అనమాట, స్మాల్ ఫ్రాక్స్. ఒక 8 years బేబీకి ఫ్రాక్స్ కుట్టమని ఒక 4 వచ్చినాయి. ఇవి కూడా మన ఛానల్లో వీడియో అయితే పెడతాను, అంటే టైలరింగ్ ఛానల్లో అనమాట. ఇంక ఇక్కడ ఇవంతా సెట్ చేసుకొని నేను ఇంకా మూసేద్దామన్న టైంకి మా ఆయన పాయింట్ ఐరన్ చేయమంటే ఇదిగోండి పాయింట్ ఐరన్ చేసి ఐరన్ బాక్స్ కూడా తీయలేదు. ఫస్ట్ ఇవంతా సర్దుకోవాలి. నేను రెడీ కాకముందే ఫస్ట్ ఇవి సర్దుకొని ఇంకా రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇదైతే వీడియో తీసేది. పట్టా కప్పేసి వెళ్ళాలి. ఏ క్షణం ఎట్లుంటుందో తెలియదు. వర్షం వస్తే మిషన్స్ అన్నీ తడిసిపోతాయి కాబట్టి ముందే జాగ్రత్తతో జస్ట్ ఇవన్నీ ఇక్కడే పెట్టేస్తా. ఇది మాత్రం లోపల పెడతా. కవర్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టేసి పట్టా కప్పేస్తా. ఇంకా లోపల పెట్టే అంత టైం లేదనమాట. ఇదైతే పట్టా కప్పేస్తా. ఆ మిషన్ అయితే తీసుకుపోవాల్సిందే, ఖచ్చితంగా రిపేర్ చేయించాలి. నాకు తెలిసిన రిపేర్ అయితే చేశాను, కానీ అది సెట్ అవ్వట్లేదు అనమాట. నార్మల్గా ఇవి తీసి లోపల రాడ్ కొంచెం జరిపేది ఉంటుంది, అది జరిపాను కానీ సెట్ అవ్వట్లేదు. సూది ఇరిగిపోతే సూది మార్చాను. కాబట్టి ఇంకా మిషన్ అయితే తీసుకెళ్ళాలి. దారం ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం ఉంచేసి బావిని తీయకుండా తీసుకుపోవాలి. ఒకసారి ఏం చేసిందంటే బావిని తీసి పట్టుకొని పోతే బావిను మరి ఎట్లా చూస్తారమ్మా అని అంటే ఏదో ఒకటి పాత బావిని పెట్టి చూడండి అంటే లేదు లేదు బావిని కొనాల్సిందే అంటే కొత్త బావిని మళ్ళీ కొన్నా. నా దగ్గర ఇప్పుడు డబల్ బాబిన్స్ ఉన్నాయన్నమాట. కొత్త మిషన్కే 2 బాబిన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా అందుకని చెప్పి కొంచెం దారం పైన ఉంచేసి లోపల బాబిని అలాగే ఉంచి మిషన్ అయితే తీసుకొని వెళ్ళిపోతా. దీన్ని అయితే ఒక సంచిలో పెట్టేసుకొని,
బావిన్స్ తీసుకోపోదాం.
దీనికి పెట్టే ఉంది బాబిను, ఇంకో ఇందులో పెట్టుంది ఒకటి, ఒకటేమో అందులో ఉంది.
ఇంకా దీని మీదకైతే పట్టా కప్పుతున్నా. ఈ పట్టా అయితే ఇటు చూపి. ఈ పట్టా అయితే మా మరిది ఇచ్చిండండి. మా మరిది డ్రైవింగ్ ఫీల్డ్ అనమాట మా మరిది. ఇంకా ఆయన డీసీఎంకి పోతాడు. అంటే నార్మల్గా ఆటో ఉంది, ఆటోకి పోతాడు. వేరే ఏమైనా కిరాయిలు వస్తే డ్రైవింగ్కి దేనికైనా డ్రైవింగ్ ఫీల్డ్ అనమాట. డీసీఎంకి పోతే అక్కడ ఒక పట్టా ఉంటే వాళ్ళని అడిగి పట్టుకొచ్చిండు అనమాట. మస్తు హెల్ప్ అవుతుంది. చాలా పెద్దగా ఉంది కదా ఇంకా సెటప్ అక్కడ నుంచి ఇక్కడికి. ఈ మడత ఇట్లానే ఉంచుతా నేను, తీసేసి అటువైపు పెట్టేస్తా. ఇంకేం చేస్తాం, అడ్జస్ట్మెంట్ కావాలి. వర్షం వచ్చిందంటే ఒకవేళ కప్పకుండా నిద్రపోయిందంటే అది ఆ రోజు నిద్రే పట్టదు నాకు. వర్షం ఎప్పుడు వస్తుందో ఏమో అని భయం అవుతా ఉంటుంది.
ఆ మిషన్ తీసి నల్లపట్ట కప్పు దాని మీద.
నల్లపట్ట అక్క తీసుకుపోయిందిరా.
ఆ?
ఇదైతే అవసరం లేదు, ఇది ఇక్కడే పెట్టేస్తా. జస్ట్ ఇక్కడ తగిలిస్తే అదే ఉంటుంది.
మరి దానికి?
ఆ మూడింటికి ఇదే కప్పుతా. అక్క యోగా చేసుకుంటుందట, యోగా కోసం తీసుకుంటే యోగాకు మ్యాట్ కొనియమంటే ఇంకా పట్టా ఇచ్చేసిన.
మ్హూ.
ఇక బ్లౌజ్ అయితే వచ్చిన తర్వాత కుడతా. రవలి అక్క నాకు శారీ పంపించింది హైదరాబాద్ నుంచి. మా గౌతమ్ ఏమంటుండంటే రేపు కట్టుకో, అది వీడియో తీసుకుందాం, కట్టుకో కుట్టు అని చెప్పేసి అన్నాడు. ఇదిగోండి బ్లౌజ్ అయితే కటింగ్ చేసి పెట్టిన, రాగానే కుట్టాలన్నమాట.
ఉమ్.
రేపు ఖచ్చితంగా కట్టుకోవాలి. మా గౌతమ్ ఒకటే అంటుండు కానీ రేపు కలర్స్ అవి ఇవి చల్లుకుంటా నాన్న వద్దు అని చెప్పిన.
ఆ?
చూడాలి మరి, దేవుని తీసుకొస్తే అంత ఉండదు, కుట్టు అయితే పెట్టుకుంటా. ఈవినింగ్ వచ్చినాక నా బ్లౌజ్ ఆ బ్లౌజ్ ఫినిష్ చేయాలి. ఒక ఫాల్ ఉంది అర్జెంట్ అనమాట అది. మిగతా అన్నీ నెమ్మదిగానే కుట్టొచ్చు. ఇది ఐరన్ బాక్స్ లోపల అయితే పెట్టేస్తాం. అందరూ గెట్ రెడీ విత్ మీ అనేది షార్ట్ వీడియోస్లో చేస్తారు కదా, నాకెందుకు ఐడియా వచ్చింది ఈ వీడియోలో చేద్దామని చెప్పేసి. ఇంకా నేనైతే Pond's BB cream Fair and Lovely mixing చేసి రాసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎటైనా వెళ్ళేటప్పుడే నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ అయితే పెట్టుకుంటా. పాండ్స్ బీబీ క్రీమ్ అనేది ఎటైనా ఫంక్షన్స్కి ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే పెట్టుకుంటా అనమాట. మెడకు ఈవెన్గా అప్లై చేసుకుంటా. నా ఎప్పుడైనా ఇట్లా స్పెషల్గా వెళ్తున్నాం రెడీ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా పోయే టైంకి పవర్ పోతుందండి. గాలి అస్సలు లేదు, కరెంట్ పోయిందనమాట. నార్మల్గా బీరువాకు ఉంది చూడండి అద్దము, నేను అందులో చూసుకొని అయితే వేసుకుంటాను ఎప్పుడైనా కానీ. ఇంకా అక్కడ నుంచి అన్నీ క్యారీ చేసుకుంటున్నాను అనమాట. కిటికీకి బీరువాకి మధ్యలో సందు ఉంది కదా, అక్కడ చిన్న బాక్స్ పెట్టుకొని అందులో నాకు కావాల్సినవన్నీ పెట్టుకున్నాను. ఇంకా ఫ్యాన్ లేదు కాబట్టి కిటికీ దగ్గర నిల్చొని నేనైతే చేసుకుంటున్నా. తర్వాత కొంచెం పౌడర్ అయితే వేసుకున్నాను. అంత స్పెషల్గా మేకప్స్ గీకప్స్ ఏమి వేయను నేను, నార్మల్గా ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటాను. కానీ ఎప్పుడైనా వెళ్తే బయటికి వెళ్ళినప్పుడు మాత్రం బీబీ క్రీమ్, ఈ మధ్య అది కూడా ఒక 4-5 మంత్స్ అవుతుందన్నమాట. కొంచెం ఫేస్ అనేది లుకింగ్ కొడుతుంది అని చెప్పేసి. వాచ్ అయితే కంపల్సరీ, మ్యాచింగ్ బ్యాంగిల్స్ రాగానే తీసేసి గోట్లు వేసుకోవడమా లేకపోతే పాత గాజులు అయితే ఖచ్చితంగా వేసుకుంటా, కొత్తవి కంటిన్యూ చేయను. ఇంకొకటి ఏంటి అంటే మన ఫేస్కి చిన్న బొట్టు పిల్ల అస్సలు ఆనదు, పెద్ద బొట్టు పిల్ల పెడితేనే కనపడుతుంది. ఎందుకంటే మన ఫేస్ గుండ్రంగా పెద్దగా ఉంటుంది కదా, కనపడదు అనమాట చిన్న బొట్టు పిల్ల పెడితే.
ఇంకా ఇవైతే ఎటైనా వెళ్ళినప్పుడు పెట్టుకుంటాను. నార్మల్గా అయితే మీరు ఇంతకుముందు చూసారు కదా, అవైతే పెట్టుకుంటాను. కుంకుమ పెడితేనే నా ఫేస్ కళ కొడుతుందండి, నాకైతే అట్లనే అనిపిస్తుంది. కుంకుమ నుదిట్లో పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పాపెట్లో పెట్టుకుంటేనే నాకు కళ అనిపిస్తుంది. నెత్తి అయితే దూకోలేదు, ఇప్పుడైతే దూకోవాలి. జస్ట్ చూడండి, ఫేర్ అండ్ లవ్లీ బొట్టు పెట్టుకుంటేనే చూడండి ఎంత లుకింగ్ వచ్చిందో. నేనైతే ఎలాంటి మేకప్స్ అవి ఏమీ వేయను. ఇంతసేపటి లుకింగ్కి ఇప్పుడు లుకింగ్కి చాలా తేడా వచ్చింది కదా. నాకైతే హెయిర్ అయితే చాలా ఊడుతుందండి, మస్తు హెయిర్ ఫాల్ అవుతుంది అసలు, ఎందుకో అర్థం అవ్వట్లేదు. నాకు హెడేక్ ఉందని చెప్పాను కదా, మైగ్రేన్ హెడేక్. ఈ హెడేక్ వచ్చినప్పుడు ఆ 1 మంత్ మొత్తం బాగా ఊడుతుంది. హెడేక్ తగ్గిన తర్వాత అంత ఉండట్లేదు అనమాట. న్యూరాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి ఈసీజీ అవన్నీ తీపించుకున్నాను, కానీ ఏది సెట్ అవ్వలేదు, వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ ఒకసారి వెళ్ళి చూపించుకోవాలి. ఈ మొన్నటి వరకు సఫర్ అయ్యాను, ఒక నిన్న నుంచి కొంచెం రిలీఫ్ ఉంది. నిన్న ఒక్కరోజు 4 బ్లౌజులు కుట్టానండి. నిజంగా రోజు 2, 1 బ్లౌజులు కుట్టేదాన్ని. నిన్నైతే 4 బ్లౌజులు కుట్టాను అనమాట. చూసారు కదా, చిన్న క్లిప్పు పైన పఫ్ తీసేసి చిన్న క్లిప్ అయితే పెడతాను. నా పెళ్ళైన దగ్గర నుంచి అలవాటు అనమాట. నేను ఎక్కడికైనా బయటికి వెళ్తే మాత్రం నెత్తి అల్లట్లేను, ఇంతకుముందు అల్లుకునేది. జస్ట్ ఇట్లా క్లిప్ అనేది పెడతాను. ఈ క్లిప్ అయితే 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా అండి, మా మరిది పెళ్ళికి తీసుకున్నాను. ఇప్పటి వరకు అదే అనమాట. పైన చిన్నది పెట్టాను చూడండి, అది రీసెంట్గా 2 మంత్స్ అవుతుంది అంతే. ఇంకా అది విరిగేదాకా ఇంకొకటి కొనను అనమాట. అంటే అంత పొదుపు అనుకోండి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే అంతే ఉంటాయి. జస్ట్ ఇట్లా మరీ వీరబోసినట్టు కాకుండా, మరీ వదిలేసినట్టు కాకుండా, మొత్తం పెట్టేసినట్టు కాకుండా నార్మల్గా అల్లుకుంటే నేను ఈ పిన్ను యూజ్ చేసేదాన్ని. ఇలా పెడితే బాగుంటుందా అని చెప్పేసి చూసుకున్నాను, కానీ నాకెందుకో సెట్ అయినట్టు అనిపించలేదు. మీరు ఈ వర్క్ బ్లౌజ్ చూసినట్టయితే 2 ఇయర్స్ బ్యాక్ కుట్టాను. అప్పుడే నేను గిరాకీ స్టార్ట్ చేసిన టైము, వర్క్ బ్లౌజ్లు కొత్త అనమాట. చూడండి, కొత్తలో కూడా వర్క్ బ్లౌజ్ ఎంత నీట్గా ఫినిషింగ్ చేశానో చూడండి. ఇప్పుడు ఇంకా నీట్గా వస్తుంది. అప్పుడు ఈ వర్క్ వచ్చేసి 600 పడింది, శారీకి 1100 1300 పడినట్టుంది. జస్ట్ అంతే. బట్ లుక్ మాత్రం చూడండి, శారీ లుక్ అనేది. నేను అంతే అండి, 1000 లోపే శారీస్ కొనడానికి అయితే ప్రిఫర్ చేస్తాను. బ్లౌజ్ కూడా అంతే, బ్లౌజ్ కాస్ట్ కూడా ఎక్కువ పెట్టాను. చూడండి, నాకెందుకో నల్ల పూసలు అంటే చాలా ఇష్టము, బ్లాక్ బీడ్స్ వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకున్నా. ఇదేమో నాకు రవలి అక్క శారీతో పాటు గిఫ్ట్గా పంపించింది అనమాట. రవలి అక్క అంటే ఎవరో కాదు, మన సబ్స్క్రైబర్ అనమాట. మన సబ్స్క్రైబర్ హైదరాబాద్ నుంచి మనకైతే శారీ ఉన్న బ్లాక్ బీడ్స్ పంపించారనమాట. నా ఆత్రం చూడండి, తొందర తొందరగా మీద నుంచి అది హుక్ తీయకుండా వేసుకునేసరికి నెత్తికి పట్టేసింది. మనకు కొంచెం తొందర ఎక్కువలేండి, అర్ధ గంటలో అయ్యే పని గంటలో అయిపోవాలన్నట్టుగా చేస్తాను. మీరు ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంటుంది. ఇంకా వెళ్ళడమే. మొత్తానికైతే రెడీ అయ్యాను, తాళాలు వేసాను. నాకు ఎప్పుడు చిన్న హ్యాండ్ బ్యాగ్ అయితే దగ్గర ఉండాలి, హెడ్ సెట్ కంపల్సరీ. ఎందుకంటే నేను ఎడిటింగ్ చేయడం, యూట్యూబ్ చూడకుండా అస్సలు ఉండను. ఎక్కడైనా చిన్న ఖాళీ దొరికిన చూస్తా. ఫంక్షన్లో ఎట్లా చూస్తావక్క నువ్వు అనొచ్చు, మీరు అనొచ్చు. ఎక్కడైనా చిన్న స్పేస్ దొరికితే చాలు ఫోన్ చూస్తాను అనమాట. నేను అట్లా అలవాటు అయిపోయింది మరీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. అప్డేట్స్ అనమాట, మన వాళ్ళు ఎవరైనా లైవ్ చేసినా చూడటం. అట్లా హ్యాండ్ బ్యాగ్, జస్ట్ చిన్న కర్చీఫ్, హెడ్సెట్, నాకు హెడేక్ ఉంది కదా, హెడేక్ ట్యాబ్లెట్స్. స్పెట్స్ యూజ్ చేయట్లేవని అడుగుతున్నారు. నాకు స్పెట్స్ ఏం లేవండి, జస్ట్ ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నవి ఉన్నాయి, కానీ అవైతే ఏం పని చేయట్లేవు అనమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది, ఈ కొట్టంలో మొత్తం వ్యవసాయంకి సంబంధించిన సామాన్లు ఉంటాయి అన్నమాట. అవి ఎవరి అంటే మా అయితే కావు, ఎందుకంటే ఇది రెంట్కి తీసుకొని ఉంటున్నాం కదా, ఈ ఇల్లు ఓనర్ వాళ్ళే అనమాట అవన్నీ. ఇంకా ఇక్కడ ఒక ట్రాక్టర్, ఈ ట్రాక్టర్ కూడా వాళ్ళదే. జస్ట్ మేము ఉంటున్నాము ఇంట్లో, జస్ట్ క్లీన్ చేసుకోవటం, ఊక్కోవడం, చల్లుకోవడం, వంట చేసుకోవడం, తినడం. ఇక్కడ ఒక రూము, ఇక్కడ ఒక రూము, ఈ రెండు రూమ్లే మావన్నమాట. లోపల ఒక రూము వాళ్ళే సామాన్ పెట్టుకున్నారు. మాది రెంటెడే అండి, ఓన్ హౌస్ కాదు. ఓన్ హౌస్ కట్టుకోవాలనే ఆశ, చూద్దాం ఫ్యూచర్లో ఏమవుతుందో. ఇక్కడ చిన్న స్పేస్ ఉంది కదా, ఇందులో నేను మిషన్ పెట్టుకున్నాను. ఫస్ట్లో చిన్న మిషన్ ఉండే, ఇంకా దాంతో ఇబ్బంది అవుతుందని పెద్ద మిషన్ తేవడం, తర్వాత ఓవర్లాక్కి ఇబ్బంది అవుతుందంటే అదే ఫాల్స్కి ఇబ్బంది అవుతుందని ఫాల్స్ కోసం మిషన్ తేవడం, కింద కట్ చేస్తే కూర్చోలేక అంతసేపు వీడియోకి కటింగ్ చేయడం రావట్లేదు, వీడియో కరెక్ట్గా రావట్లేదు అని టేబుల్ తేవడం, ఇలా 3 మిషన్స్ తెచ్చేసిన. చిన్న మిషన్ ఏమో పక్కకు పెట్టేసిన. ఇంకా ఈ ఫీల్డ్లో కంటిన్యూ అవ్వాలంటే ఒక్కొక్కటి ఈ ఫీల్డ్కి సంబంధించినవి తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఇంకా కంటిన్యూ అవ్వాలంటే ప్రతిదీ అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి, అంటే ఈ స్టేజ్ నుంచి ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. ఇది నా చిన్న ప్రపంచం. నేనైతే ఇదిగోండి మిషను సంచిలో పెట్టిన, నార్మల్గా బయట పెడితే బాగుండదు కదా, సంచిలో పెట్టిన. మా సార్ వాళ్ళ ఫ్రెండ్ది ఎవరిదో కారు ఉందంట, ఆయన కూడా బర్త్డేకి వస్తున్నాడు. సో మనం అందులోనే వెళ్దామని చెప్పిండు, లేకపోతే బండి మీద వెళ్ళే వాళ్ళం. ఎంత రెడీ అయ్యి బండి మీద వెళ్తే ఎట్లా ఉంటుంది పరిస్థితి చెప్పండి మీరే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే బర్త్డే దగ్గర ఎలా ఉంది సిచ్యువేషన్, ఎట్లా ఉంది, ఎట్లా జరిగింది అని చెప్పేసి మా రిలేటివ్స్ అందరికీ, అంటే మా అత్తగారి తరపున అందరికీ కూడా నేను యూట్యూబ్ చేయడం అంటే చాలా ఇష్టం. మన సబ్స్క్రైబర్స్ అంటే రీసెంట్గా మన ఇంటికి వచ్చారు కదా, వాళ్ళు కూడా వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో వాళ్ళందరితో మాట్లాడిపిస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైం మనం మన ఇంటికి వాళ్ళు వచ్చినప్పుడు నేను ఎక్సైట్మెంట్తో వాళ్ళతో వీడియో చేయడం కానీ మాట్లాడడం కానీ ఏం చేయలేదు, జస్ట్ వన్ వీడియో చేశాను. బట్ ఇప్పుడు మాత్రం చాలా స్పేస్ దొరుకుతుంది అక్కడ నాకు కూర్చొని మాట్లాడడానికి. కాబట్టి నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను తప్పకుండా, చూడండి. నెక్స్ట్ వీడియో బర్త్డే దగ్గర ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మేము ఎలా రిటర్న్ అయ్యాం, మిషన్ ఎక్కడ బాగా చేయించాను, అదంతా వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే మన చుట్టుపక్కల, నేను ఉండేది నల్గొండ డిస్టిక్ సూర్యాపేట నకరికల్కి మిడిల్లో చీకటిగూడెం అనమాట మాది, నల్గొండ డిస్టిక్ తెలంగాణ. ఈ ఏరియాలో ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఉంటే మీట్ అవ్వచ్చు, మాట్లాడవచ్చు, ఓకేనా. నా ఇన్స్టా పేజ్ అనేది ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, ఓకేనా. బాయ్.